Hi, నమస్తే, welcome to ManamTV. అయితే తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం బర్డ్ ఫ్లూ వ్యాధి అయితే విపరీతంగా వ్యాపిస్తుంది కోళ్లల్లో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోళ్ల నుంచి కూడా మనుషులకు వస్తుందంటూ కూడా భయాందోళన అయితే చెందుతున్నారు. అధికారులు దానిపై పూర్తి స్థాయిలో విచారణ జరపడమే కాకుండా దానికి అది వ్యాపించకుండా అయితే చర్యలు తీసుకున్నట్లుగా అయితే మనకు సమాచారం అందుతుంది. అయితే దీనిపై అసలు ఈ బర్డ్ ఫ్లూ అనేది మనుషులకు వస్తుందా లేదంటే జంతువులకు మాత్రమే ఇది పరిమితం అవుతుందా, దీనికి నివారించడానికి ఏం చర్యలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రముఖ డాక్టర్ వ్యాకరణ్ నాగేశ్వర్ గారు అయితే ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఏ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి అయితే కోళ్లలో విపరీతంగా పెరిగింది సార్. ఇప్పటికే అయితే కొన్ని నివారణ చర్యలు కూడా వారు తీసుకుంటున్నారు. అయితే ఇది మనుషులకు కూడా వ్యాపిస్తుందనే వదంతులు అయితే వినిపిస్తున్నాయి సార్. దాన్ని ఏమంటారు సార్ దాని గురించి?
యా, ఇది దాదాపు ఒక ముప్పై సంవత్సరాల క్రితమే ఇలాంటి ఇన్ఫెక్షన్ ఇది పౌల్ట్రీ నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. బర్డ్ ఫ్లూగా దీన్ని పరిగణించి దీనికి టైప్ వన్ ఇన్ఫ్లుయెంజాగా మనం చెప్పడం జరిగింది. అయితే ఈ టైప్ వన్ ఇన్ఫ్లుయెంజా మనం ఏదైతే మాట్లాడుతున్నామో చాలా రోజుల వరకు ఇది ఆ పౌల్ట్రీ బర్డ్స్ నుంచి బర్డ్స్ కి వచ్చేంత వరకే ఉండేది.
ఓకే.
అంటే ఒక బర్డ్ నుంచి ఇంకో బర్డ్ ఇన్ఫెక్ట్ రావడము, ఒక రెస్పిరేటరీ టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్ కోడిలలో రావడము, ఇలా జరిగేది. కానీ కోళ్లలో వరకే పరిమితమైన ఈ వ్యాధి ముప్పై సంవత్సరాల క్రితం చూసుకున్నా ఇప్పుడు చూసుకున్నా గణనీయమైన మార్పులు ఉన్నాయి. ఏమిటా మార్పులు? అది కేవలం కోడి నుంచి కోడికే కాకుండా ఇప్పుడు దాదాపు ఒక ఆరు నెలల క్రితం నుంచి యుఎస్ఏలో గడగడలు పుట్టిస్తుంది. అమెరికాలో దేశం అగ్రరాజ్యం కూడా గడగడలాడిపోవడానికి కారణం ఏంటంటే ఇది ఆవులకి, బర్రెలకి, తర్వాత పిల్లులకి, తర్వాత నీటి జీవరాశులకి, సీల్ సీల్స్ అంటాం, ఫిషెస్, వేల్స్ అంటాం, వీటికి కూడా ఆ వైరస్ వ్యాప్తి చెందుతుందంటే అది ఎంత తీవ్రంగా ఉంది, ఎంత ఫాస్ట్ గా వ్యాప్తి చెందుతుంది, ఎన్ని మ్యుటేషన్ జరుగుతుంది అనేది మనకి క్లారి క్లారిటీగా తెలుస్తుంది.
అయితే సార్ ఇది మనుషులకైతే వస్తుందంటూ కూడా ప్రచారం జరుగుతుంది, దాన్ని ఏ రకంగా చూడాలి సార్? నిజంగా వస్తుందంటారా?
యా, ఇది వదంతులను అంటానికి వీల్లేదండి. ఇదేదో మన తెలుగు పత్రికల్లో ఇదేదో భయపడుతున్నారో, భయాందోళనకు గురవుతున్నారు, ఈ పదాలన్నీ కూడా సైంటిఫిక్ గా లేవు.
ఓకే.
సైంటిఫిక్ గా ఉన్నది ఒకటే, yes there is a possibility, మనుషులకు వచ్చే అవకాశం ఉందా అంటే శాస్త్రీయ పరంగా ఉంది అని అంటాం. ఎక్కడైనా వచ్చిందా? వచ్చింది. దాఖలాలు అయినాయా? దాఖలాలు అయింది. అందుకనే అగ్రరాజ్యం కూడా గడగడలాడిపోతుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ మ్యామల్స్ టు ట్రాన్స్ఫర్ అయిపోతుంది వైరస్.
ఓకే.
ఎప్పుడైనా సరే వైరస్ లక్షణం ఒకటి బాగా తెలుసుకోవాలండి. దురదృష్టం ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం, ఎంటర్టైన్మెంట్ ఎంత తెలుస్తుందో వైరస్ గురించి అంత తెలియలేదు. వైరస్ ఎట్లా ఉంటుందని అంటే ఒక్కసారి రావడం అనేది జరిగితే అది గనక ఉక్కి పాదంతో దీన్ని కంట్రోల్ చేయకుండా చాలా అశ్రద్ధ చేస్తే పబ్లిక్, ఆ పబ్లిక్ లోనే ఉండిపోయి అవి మ్యుటేషన్స్ చెంది ఒకటేసారి మళ్ళీ విజృంభించే అవకాశాలు ఉంటాయి. మనం కరోనాలో కూడా చూసుకున్నాం. సో ఇది ఎలా ఉంటుందనంటే ఆ ఇంత ముందర వరకు కేవలం మ్యామల్స్, కేవలం బర్డ్స్ టు బర్డ్స్ వచ్చేది.
ఉమ్.
కానీ ఒక్కసారి కనుక ఇది వ్యాప్తి చెందితే ఇది ఇన్ఫెక్ట్ చేసే జీవరాశులు కొన్ని, ఇది సాధారణంగా ఇన్ఫెక్ట్ చేయకుండా ఆ జీవరాశి చావకుండా ఆ జీవరాశిలో ఉంటూ అది మల్టిప్లై అయ్యి మ్యూటేషన్స్ గా వ్యాప్తి చెందే అవకాశం వైరస్ ఉంటుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఎంటర్టైన్మెంట్, రాజకీయాల్లో తెలుగు వాళ్ళకున్న ఆలోచన వైరస్ మీద లేదు కాబట్టి చెప్పాల్సి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే వైరస్ వచ్చింది, నాకు బాగానే ఉన్నాను, నేను బయటపడ్డానని చాలా మంది అనుకున్నారు. కరోనా టైంలో కూడా మనం చూసాము, వైరస్ ఇన్ఫెక్షన్ రావడము, తగ్గినట్టే తగ్గడము, ఎనిమిది నెలల తర్వాత మళ్ళీ విజృంభించడం.
అవును
ఎందుకు జరుగుతుంది అలా? ఇది వైరస్ బాడీలో ఉన్న తర్వాత అది కొన్ని రకాలైన మార్పులు జరుగుతుంది. దాన్నే మేము సైంటిఫిక్ గా మ్యూటేషన్స్ అని అంటాం. ఎప్పుడైతే ఆ మ్యూటేషన్స్ జరుగుతాయో ఆ మ్యూటేషన్స్ జరగంగానే దానికి ఒక కొత్త శక్తి వస్తుంది. అంటే ఇమ్యునాలజికల్ పవర్. ఏంటా పవర్, దాని వల్ల లాభం ఏంటి? దానికి వేగంగా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. ఏ శరీరానికంటే ఆ శరీరానికి పోయి నాశనం చేసే ఆ మ్యూటేషన్ న్యూ జనరేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ మ్యూటేషన్ అనేది జరిగింది కాబట్టి హ్యూమన్ ట్రాన్స్మిషన్ అనేది జరుగుతుంది అని మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది.
సార్, ముఖ్యంగా ఏ చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటారు? అటు కోళ్ళ ఫారమ్స్ సంబంధించి కానీ, అదేవిధంగా ప్రజలు కానీ ఈ చికెను, గుడ్డు ఇవన్నీ కూడా పూర్తిగా మానేయాలంటారా, లేదంటే వేరే రకంగా ఏమైనా తీసుకోవచ్చు అంటారా?
వైరస్ ఎప్పుడైతే వ్యాప్తి చెందుతుందో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన శ్రద్ధ, ఆలోచన పబ్లిక్ ఉండాలి. ఏంటా జాగ్రత్తలు, శ్రద్ధ? పౌల్ట్రీ ఏరియాస్ లో వెళ్లకుండా ఉండాలి. ఈ చికెన్ సెంటర్స్, ఈ సెంటర్స్ లో కొద్దిగా దూరంగా ఉండాలి.
ఉమ్.
కుదిరితే ఒక ఆరు నెలలు లేదా కనీసం ఓ మూడు నెలలు, ఎందుకంటే ఇది తీవ్రత ఎలా ఉందో ఇప్పుడు మనం చెప్పలేం కాబట్టి ఒకవేళ గనక మ్యూటేషన్ గనక జరిగితే అది హ్యూమన్ టు హ్యూమన్. అక్కడ ఇక్కడ గమనించవలసింది ఏంటంటే కోడిల నుంచి మనిషికి రావడము, మనిషి నుంచి మనిషికి వ్యాప్తి చెందడం. అంటే ఒక్క కోడి నుంచి వంద మందికి వచ్చిందా, ఒక కోడి నుంచి వెయ్యి మందికి వచ్చిందా, అది ఒక కేటగిరీ. రెండో కేటగిరీ మనిషి నుంచి మనిషి, అంటే ఒక్క మనిషి వెయ్యి మందికి అంటిస్తాడు ఆ కరోనాలో వచ్చినట్టు. ఇదంతా కూడా ఇంకా ఏం చెప్పేటట్లేదు.
ఉమ్.
మనిషి నుంచి మనిషి వచ్చే అవకాశం ఉంటుందని మీరు అడిగారు, దాని ప్రకారం yes, there are reports human to human, మనిషి నుంచి మనిషికి ఇదే ఏవియన్ ఫ్లూ.
అవును
అందుకని దీని పేరేం పెట్టారు, హైలీ ప్యాథోజెనిక్ ఏవియన్ ఫ్లూ అని అన్నారు, హెచ్ ఫైవ్ ఎన్ వన్ అన్నారు, టైప్ ఏ ఇన్ఫ్లుయెన్జా అని అన్నారు. జాగ్రత్తగా ఉండాలి. యా, మీరు అడిగిన క్వశ్చన్ కి తినాలా వద్దా, దూరంగా ఉండాలా, ఒక మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు దూరంగా ఉండడం అనేది హెల్త్ వైజ్ గా బెటర్ అని చెప్తాం.
ఓకే సార్, ఈ ఇది మనిషి కనుక సోకితే మనిషి నుంచి మరో మనిషికి ఏ రకంగా వస్తుందంటారు? మామూలుగా అయితే చికెన్ అయితే తిన్న తింటే వచ్చిందని అనుకోవచ్చు. మరి మనిషి నుంచి ఇంకో మనిషికి సోకాలంటే అది ఏ రకంగా కరోనా టైపు శ్వాస నుంచి వస్తుంది అంటారా, లేదంటే వేరే టచ్తో అయినా రావచ్చు అంటారా?
Yeah, that's a very good question sir. బాగా అడిగారు, ఎందుకంటే ఇది చాలా ఉపయోగపడే ప్రశ్న. ఏంటంటే ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి ఎలా వ్యాప్తి చెందుతుంది? కరోనాలో మనం ఏం చూసాము? ఒక మనిషి దగ్గుతేనో తుమ్ముతేనో లేకపోతే ఆ టేబుల్ మీద ఉన్నది మనం ముట్టుకుంటేనో ముక్కు ద్వారా నోటి ద్వారా లోపలికి వెళ్తుంది. ఇక్కడ అతి కీలకమైన విషయం ఏంటంటే కన్ను ఏదైతే కన్ను సిక్రీషన్స్ ఉంటాయో ఆ సిక్రీషన్స్ తెలియకుండా మనము టచ్ చేసి కన్ను దగ్గర పెట్టుకున్నా కూడా వైరల్ కంజంక్టివైటిస్ గా మారుతుంది.
అవును.
అంటే దాన్నే మనం పింక్ I అని అంటాం. ఇది విపరీతమైన వ్యాప్తి చెందుతుంది యుఎస్ఏలో, వేరే దేశాల్లో కూడా. సో కన్ను వ్యాప్తి చెందడం అంటే కన్ను సైడ్ నుంచి వైరస్ లోపలికి వెళ్ళడము, ముక్కు ద్వారా వెళ్ళడము, నోటి ద్వారా వెళ్ళడము, ఈ మూడు ఎంట్రీస్ ఉంటాయన్నమాట. సో కేవలం ఒక్క శ్వాస ప్రక్రియ ద్వారానే అనుకోకుండా జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్.
అందుకనే నేను ఆ ప్రాంతంలో మనం ఏదైనా ముట్టుకున్నా కూడా శానిటైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
లేదన్నట్టయితే కన్ను ద్వారా కూడా అది లోపలికి వెళ్ళే ఒక కన్నుకు రాగానే ఏం జరుగుతుంది? అది లోకల్ గా రియాక్షన్స్ ఇస్తుంది. ఎలాంటి రియాక్షన్స్ ఇస్తుంది? కన్ను విపరీతంగా ఎర్రపట్టము, వాటర్ రావడము, విపరీతంగా వాయడము, ఇవన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. ముక్కు ద్వారా పోతే తుమ్ములు రావడము, దగ్గు ద్వారా ఊపిరితిత్తుల్లో పోగానే పొడి దగ్గు రావడము, గొంతు నొప్పి రావడము, ఒళ్ళు నొప్పులు రావడము, జ్వరం విపరీతంగా ఉండడము, కొంతమందిలో పొట్ట వరకు వెళ్ళిపోయినట్టే వాంతులు, విరేచనాలు రావడము, ఇవన్నీ కూడా కరోనాలో లేని లక్షణాలు ఈ బర్డ్ ఫ్లూకి మనం చూస్తుంటాం.
ఉమ్. అంటే ఇది కరోనా కన్నా ఇది కనుక వ్యాపించడం మొదలు పెడితే కరోనా కన్నా భయంకరమైన వ్యాధి కింద అయితే మనం చూడొచ్చండి.
యా, ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ మళ్ళీ మీరు అడిగింది. ఎందుకనంటే హైదరాబాద్కి సంబంధించినంత వరకు కుండ బద్దలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్.
ఏదైతే కబూతరం మనం పెంచుతున్నామో, ఏదైతే పీజియన్స్ పావురాలు మనం విపరీతంగా చూస్తున్నామో, ఈ పావురాలు ఈ వైరస్ వ్యాప్తికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది అని శాస్త్రీయ పరంగా మనకు తెలుస్తుంది. ఎలా ఉపయోగపడుతుంది? ఈ వైరస్ పావురాల్లో పోతే పావురాలు చావవు, కానీ పావురాలు సిక్ అయిన తర్వాత వాటి విసర్జన పదార్థం అంటే పావురాలు లెట్టలేస్తాయంటాం మనం.
అవును.
ఎక్కడికి పోతే అక్కడ హైదరాబాద్ లో వేలకు వేల పావురాలు, అపార్ట్మెంట్ లో విపరీతమైన పావురాలు కనపడుతున్నాయి. వాటన్నిటిలో కనుక వ్యాప్తి చెందితే అంటే మీ కిటికీ బయట వైరస్ ఉండొచ్చు, మీ డోర్ బయట వైరస్ ఉండొచ్చు, ఎక్కడైనా వ్యాప్తి చెందొచ్చు. So that's a dangerous thing. ఇది అధికారులు కానీ, మినిస్ట్రీస్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ పావురాలు గనక ఇన్ఫెక్ట్ అయితే హైదరాబాద్ లో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అని శాస్త్రీయ పరంగా చెప్తున్నాం. ఎందుకంటే పీజియన్స్ are the host. అది పావురాన్ని చంపేంత వరకు తీసుకెళ్లరు, కానీ దాంట్లో ఉండి పావురాల్లో ఉండి దాన్ని ఇన్ఫెక్ట్ చేయడమే కాకుండా దాని దాన్ని వ్యాప్తి చెందుతుంది, అంటే వైరస్ మల్టిప్లై అవుతుంది అనమాట. ఇది డేంజరస్ స్టెప్ అనమాట.
సార్, కొంతమంది ఆ పశ్చిమ గోదావరి జిల్లాలో కొంతమంది ఈ కెనాల్స్లో కూడా ఈ చచ్చిపోయిన కోళ్ళను వేస్తున్నారు సార్. ఆ వేసే క్రమంలో అది వేరే దానికి ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అది చాలా బ్యాడ్ స్టెప్ అండి.
ఉమ్.
అధికారులు మరి వెంటనే కట్టడి చేయాలి, లేదంటే ఊర్లు ఊర్లు కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. ఇది చాలా డేంజరస్. ఎందుకంటే వాటి విసర్జన పదార్థం అయితేనేమిండి, వాటి నోట్లోంచి వచ్చే సిక్రీషన్స్, కోడి నోట్లోంచి వచ్చే సిక్రీషన్స్ ఏమైతే వాటన్నిటిలో కూడా వైరస్ ఉంటుందని మనం చెప్తాం. సో శాస్త్రీయ పరంగా ఇది డేంజరస్ స్టెప్. అంటే ఆ, ఎలా ఉందనంటే కరోనా పేషెంట్ ఉన్నాడండి, బస్సులో ఎక్కడండి, వాడు మాస్క్ పెట్టుకోలేదండి, కళ్ళ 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 దగ్గాడండి, వ్యాప్తి చెందుతుంది అంటారా అంటే ఎస్, శాస్త్రీయ పరంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కూడా నీళ్ళల్లో వదిలిపెట్టడం అనేది చాలా డేంజరస్, అది చేయకూడదు.
ఉమ్. ఓకే సార్, చా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు సార్. Thank you sir. నమస్తే.
నమస్తే అండి.
ఉమ్. ఇది పరిస్థితి. ఖచ్చితంగా ఇది కరోనా కన్నా భయంకరమైన వ్యాధి కింద మారే అవకాశం ఉందంటూ కూడా ప్రముఖ డాక్టర్ వ్యాకరణం నాగేశ్వర్ గారు అయితే చెప్పడం జరిగింది. అందుకని ప్రస్తుతం ఖచ్చితంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మూడు నెలలు, సుమారు మూడు నెలలు అయితే ఖచ్చితంగా ఈ చికెన్ తినడానికి కానీ గుడ్లు తినడానికి కానీ ఖచ్చితంగా వాటిని దూరం పెట్టాలంటూ కూడా ప్రముఖులందరూ చెప్పడం జరుగుతుంది.